హలో అండి, welcome to amazing siri. Margashira మాసంలో గురువారం చాలా విశిష్టమైనది కదా. సో నేనైతే గురువారం రోజున లక్ష్మీ పూజను ఇలా చేసుకున్నాను. అనుకోకుండా పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక వీడియో తీస్తుంటే సాక్షాత్ అమ్మవారు కళ్ళు తెరిచి చూస్తున్నట్లు కనిపిస్తూ ఉంటుందన్నమాట. చాలా ఆశ్చర్యం వేసింది. సో కంటిన్యూ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసేసుకొని పూజా సామాన్లన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. నేనైతే ఈ పూజ సామాన్లను క్లీన్ చేయడానికి పితాంబరం ఒక్కటే యూజ్ చేస్తాను. రిమైనింగ్ మిగతావి కూడా ఏమీ యూజ్ చేయను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఒక వీడియో చేశాను నేను, యూట్యూబ్లో చూపిస్తూ ఉంటారు కదా, లెమన్ సాల్ట్తో అలాగే చింతపండుతో ఇలా విధి విధి విధానాలుగా రకరకాలుగా యూట్యూబ్లో వీడియోస్ చేశారు. సో అవన్నీ నేను ట్రై చేశాను అనమాట. ఒకే వీడియోలో ట్రై చేసి మీకు చూపించాను ఏది బెటర్గా వర్క్ అవుతుంది అని ఒక లాంగ్ వీడియో చేసేసాను అనమాట. యూట్యూబ్లో చెప్పినవన్నీ కూడా ప్రయత్నించి ఆ వీడియో నా ఛానల్లో ఉంటుంది. చూడాలనుకున్న వాళ్ళు ఒక్కసారి విజిట్ చేసి ఆ వీడియోని వాచ్ చేయండి. అన్నిట్లో నాకైతే పితాంబరం ఒకటే బెస్ట్ అనిపించింది, ఎందుకంటే కొంచెం 4 రోజులు కూడా షేడ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. బట్ వేరేవి వాడితే వెంటనే షేడ్ అయిపోతున్నాయి. మనం వాష్ చేసిన వెంటనే ఇలా క్లాత్ వైప్ చేసేసుకోవాలి వెంటనే, అప్పుడు మరకలు పడకుండా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. అసలు ఇటువంటి పూజ సామాన్లు తోముకోవడం ఇదంతా కూడా బిఫోర్ రోజు చేసేసుకుంటే చాలా ఈజీ అవుతుందన్నమాట. తర్వాత గడపమ్మకి పూజ చేస్తున్నాను. కంపల్సరీగా మన ఇంట్లో వ్రతాలైనా పూజలైనా కొంచెం చేసుకుంటున్నప్పుడు తప్పనిసరిగా గడపనైతే పూజించుకోవాలి. సో అందుకోసం వేరే క్లాత్ తీసుకొచ్చి మొత్తం నీట్గా తుడిచేసిన తర్వాత పసుపుతో గుమ్మాన్ని చక్కగా అలంకరించుకున్న తర్వాత బియ్య పిండితో ముగ్గు వేయాలి. ఫస్ట్ గడపకి పసుపు రాసిన తర్వాత నేను కుంకుమతో అలంకరించుకొని ఆ తర్వాత చాక్ పీస్ గీస్తానమాట. ఆ తర్వాత చాక్ పీస్ గీసిన దాని మీద ముగ్గు వేస్తాను. ఎందుకంటే మనం అటు ఇటు నడిచినప్పుడు ముగ్గు ఊరికనే రాలిపోతుంది, మనం ముగ్గు వేసినట్టుగా కూడా కనిపించదు. ముగ్గు రాలిపోయినా మనం చాక్ పీస్ గీసింది కనిపిస్తుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి ఇలా నేను 2 రకాలుగా అయితే ట్రై చేస్తాను.
మనం చాక్ పీస్తో గీసిందైతే మనకి ఒక 3-4 డేస్ వరకు కూడా పోకుండా ఉంటుంది. ఉప్పుకి లక్ష్మీదేవికి చాలా సంబంధం ఉంది అంటారు. ఉప్పులో లక్ష్మీదేవిని చూస్తారు, అందుకే ఉప్పుని ఎవరికి బదులు ఇవ్వడం ఇలా చెయ్యరనమాట. శుక్రవారం రోజు చాలామంది ఉప్పు దీపాలు కూడా పెడుతూ ఉంటారు కదా. సో ఎలాగో అమ్మవారిని పూజించుకుంటున్నాను కదా అని చెప్పేసి ఉప్పులో అరేంజ్ చేసేసుకుంటున్నాను నేను. ఇంకా ఆ తర్వాత నైవేద్యం చేయాలన్నమాట. అసలు యాక్చువల్గా ఫస్ట్ గురువారం వచ్చేసి పులగం చేయాలంట, బట్ నాకు ఆ విషయం తెలియక నేనైతే రవ కేసరి అయితే చేసేసాను. ఎందుకంటే కొంచెం క్విక్గా అవుతుంది కదా అని చెప్పేసి అది చేశాను. రవ కేసరి చేసే విధానం నాది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఒకసారి చూడండి ఎలా చేస్తున్నాను అని చెప్పేసి. చాలా ఎమ్మీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అందరూ వేసేలాగానే నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అన్ని బాగా వేగిన తర్వాత మనం రవ్వ తీసుకుంటున్నాను. నేనైతే ఉప్మా రవ్వ తీసుకున్నాను. జస్ట్ ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను, ఎందుకంటే అమ్మవారి వరకే కనుక నైవేద్యం కొంచెం చాలని చెప్పేసి కొంచెమే చేస్తున్నాను. తర్వాత అదంతా నెయ్యిలో బాగా రోస్ట్ అవ్వాలన్నమాట. ఆల్రెడీ ఇందాక డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను, అవేం పక్కకు తీయలేదు, డైరెక్ట్గా ఈ రెండు కూడా అలాగే వేయించేసాను. తర్వాత ఒక గ్లాస్కి 3 గ్లాస్ చొప్పున మనం ఉప్మాకి ఎలా పోసుకుంటామో సేమ్ అదే విధంగానే వాటర్ పోసేసుకున్నాను. మీరు ఒకటి గమనించారు కదా, నేను ఆ రవ్వ తీసి పక్కన పెట్టడము ఇలా ఏం చేయలేదన్నమాట. ఎక్కువ క్వాంటిటీ అయితే రవ్వ పక్కకు పెట్టుకోవాలన్నమాట, వేరే దానిలో తీసుకొని వాటర్ హీట్ అయిన తర్వాత పోసుకుంటాం కదా. బట్ నేను చేసే తక్కువ క్వాంటిటీ కనుక నేనైతే డైరెక్ట్గా పోసేసాను. బట్ మనం వెంటనే కలపెట్టాలన్నమాట, ఉండలు రాకుండా ఉంటాయి. వెంటనే స్పీడ్గా కలబెట్టుకుంటూ అక్కడే ఒక 2 నిమిషాలు ఉంటే ఉప్మా ఉడికిపోతుంది, సారీ రవ్వ ఉడికిపోతుంది. రవ్వ ఉడికిపోయిన తర్వాత మనం తగినంతగా షుగర్ తీసేసుకోవాలంతే అనమాట. సో 4-5 రకాల గిన్నెలు చేయకుండా జస్ట్ ఒకే దానిలో అనమాట ఈ ప్రాసెస్ అంతా కూడా. సరే, ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది అమ్మవారికి నైవేద్యం. ఇప్పుడు అమ్మవారికి పెట్టేందుకు ఒక గిన్నెలో అయితే తీసేసుకుంటున్నాను. ఇక ఆ తర్వాత నేను పూలదండ తెప్పించడం మర్చిపోయాను అనమాట. సో అందుకని నేనే ఓన్గా అలంకరణ కోసం పూలదండ చేద్దామని చెప్పేసి పూలనైతే ఇలా అల్లుతున్నాను. ఇవన్నీ పూలన్నీ కూడా మా ఇంట్లో కాసిన పూలే అనమాట. స్వతహాగా మన ఇంట్లో కాసిన పూలను తీసుకెళ్ళి ఆ దేవుడు పాదాల దగ్గర పెడుతుంటే ఎంత బాగుంటుందో కదా. అప్పటికప్పుడు ఆ రోజు పూచిన పూలని తీసుకెళ్ళి అలా అమ్మవారి పాదాల దగ్గర పెట్టడం అయితే చాలా బాగా అనిపిస్తుంది, మనసుకి చాలా తృప్తిగా అనిపిస్తుంది. అండ్ ఆ పువ్వు కూడా ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ అలా దేవుళ్ళ పాదాల వద్ద కంటే చేరవంట. దండ అల్లిన తర్వాత పీట అరేంజ్ చేసుకున్నాను. పూజా మందిరంలోనే చేసుకోవడానికి మా పూజా మందిరం చాలా ఇరుకుగా ఉండడంతో నేను సపరేట్గా పెట్టాను. ఆ పీటని నేను పసుపుతో అలంకరించుకొని పసుపుతో రాసుకున్న తర్వాత దాని మీద బియ్య పిండితో ముగ్గు వేయాలండి.
ఇక ఆ తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. యూట్యూబ్లో మార్గశిర మాసం గురువారం లక్ష్మీదేవి వ్రత విధానం అని కొడితే చాలా వీడియోస్ వస్తాయి కదా, అందులో అయ్యవారు చెప్తూ ఉంటారనమాట. ఆ వీడియో ఓపెన్ చేసేసుకున్న అది వింటూ పూజ అయితే చేసేసుకున్నాను. ఆల్మోస్ట్ 1 అవర్ అయితే పట్టిందనమాట టైం దీనికి. అయ్యవారు చెప్పేది వింటూ పూజ చేసుకున్నాం కనుక మన పూజ అంతా పూర్తయిన తర్వాత తప్పనిసరిగా నీకు నచ్చినంత కానుక అయ్యవారికి అయితే ఇవ్వాలి. ఆ వీడియో స్క్రీన్ మీద వాళ్ళు ఫోన్పే నెంబర్ ఇచ్చారు కనుక ఆ నెంబర్కి అయితే పే చేసేసేయాలి, లేదంటే దగ్గరలో ఉన్న అయ్యవారికి కానీ ఆ దక్షిణ ఇచ్చేసేయాలి. అప్పుడే మన పూజ పూర్తవుతుందన్నమాట. ఇలా ముందుగా ఫస్ట్ గణపతిని పూజించుకున్న తర్వాత ఆ లక్ష్మీదేవిని ఆవాహనం చేసి ఆ అమ్మవారికి షోడశోపచార పూజ అయితే మొదలుపెట్టాను. తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా అభిషేకం అన్నమాట. పంచామృతాలతో అభిషేకం అయితే చేస్తూ ఉన్నాము. పూజ చేసుకోవాలనుకున్నప్పుడు ముందుగానే ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి, హడావిడిగా లేకుండా. మార్గశిర వ్రతం గురించి ఆల్రెడీ ఒక వీడియో చేశానన్నమాట. అసలు ఎందుకు చేసుకోవాలి, మార్గశిర మాసం ఎందుకంత గొప్పది, మార్గశిర మాసంలో గురువారమే ఎందుకు చేసుకోవాలనేది కూడా చెప్పాను. ఈ మాసం కేవలం లక్ష్మీదేవికి కాదు, ఆ విష్ణువుకి కూడా చాలా ఇష్టమంట. ఇక కృష్ణుడైతే ఏకంగా భగవద్గీతలో చెప్పాడు, మాసాలన్నిటి నాకు ఇష్టమైన మాసం మార్గశిర మాసం అని చెప్పాడు. ఇప్పుడు ఆ విష్ణువుకే ఇష్టమైనప్పుడు లక్ష్మీదేవికి ఇష్టం కాకుండా ఎలా ఉంటుందో చెప్పండి. అందుకనమాట అన్ని గురువారాలు కుదరకపోయినా అట్లీస్ట్ ఒక గురువారం అన్నా మంచిగా చేద్దామన్న కాన్సెప్ట్ అయితే నేనైతే ఇలా చేసేసాను.
ఆ తర్వాత నేను చూసిన యూట్యూబ్ వీడియోలు ఏంటంటే కుంకుమ అర్చన కూడా చేశారనమాట. సో అది కూడా నేనైతే మొదలు పెట్టేస్తున్నాను. కుంకుమ పూజ కూడా అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ ఇలా కుంకుమ పూజ కూడా పూర్తయితే చేసేసుకున్నాను. పూజ వ్రతకథతో ముగిస్తుంది, అందుకని వ్రతకథ విందాం.
పాలన చూడాలి కాబట్టి మళ్ళీ వివాహం చేసుకోవాలి అనుకున్నాడు బ్రాహ్మణుడు. అనుకుని ఏం చేశాడంటే మళ్ళీ ఇంకొక అమ్మాయిని చక్కగా వివాహం చేసుకున్నాడు. సరే, వివాహం చేసుకున్నాడు కానీ ఈ యొక్క కూతురుని చూడడానికి వివాహం చేసుకున్నా కూడా ఆ తల్లి సవితి తల్లి అయింది కాబట్టి కూతురుని సరిగ్గా చూడటం లేదు. సరే, ఆవిడకు కూడా సంతానం కలిగింది, మళ్ళీ ఒక అబ్బాయి పుట్టాడు. సరే, ఆ అబ్బాయిని మాత్రం చాలా బాగా చూడడం మొదలుపెట్టాడు. అయితే కూతురు మాత్రం సరిగ్గా చూడటం లేదు. సరే, ఏం చేసేది అంటే కనుక ఈ సవితి తల్లి తన పిల్లాడు ఉంటాడు కదా, పిల్లాడికి పాలు పట్టడానికి లేకపోతే పిల్లాడికి సంబంధించిన ఆలా పాలా చూడడానికి ఆ కూతురు పిలిచి ఒక బెల్లం మొక్క చేతిలో పెట్టి నా కొడుకుని జాగ్రత్తగా చూడు అని చెప్పేసి పని చేసుకుంటూ ఉండేది ఈవిడ. సరే, ఈ పాప ఈ కూతురు ఏం చేసింది అంటే కనుక లక్ష్మీ అమ్మవారి యొక్క చిన్న బొమ్మ ఉంటే ఆ బొమ్మ దగ్గరికి వెళ్ళి ఆ బొమ్మకి నైవేద్యం పెట్టి అప్పుడు తింటూ ఉండేది. ఈ రకంగా నడిచింది కొంతకాలం.
Margashira guruvaaram పూజ కంప్లీట్ అవ్వాలంటే కంపల్సరీగా అయితే కథ వినాలన్నమాట. వ్రతకథ వింటేనే పూర్తయినట్టు. ఇంకా ఆ తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత మామూలుగా వీడియో తీసుకుంటూ ఉంటున్నప్పుడు జూమ్ చేసి ఇలా అమ్మవారిని ఫోటో తీస్తూ ఉంటే ఒకటి ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. సో మీరే చూడండి, బ్లాక్ యాంట్ అండ్ అలాగే అమ్మవారు ఐస్ ఓపెన్ చేసి చూస్తూ ఉన్నట్లు కనిపించింది. చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. మన పూజ మంచిగా జరిగిందనడానికి ఇటువంటి కొన్ని సంకేతాలు అయితే అమ్మవారు ఏదో ఒక రూపంలో ఇస్తుంది. బ్లాక్ యాంట్ కూడా అమ్మవారి సంకేతమే అనమాట. యాంట్ వచ్చినా కానీ ఓన్లీ బ్లాక్ యాంట్ నల్ల చీమలు కనిపించాయంటే అమ్మవారు వచ్చి మన పూజను స్వీకరించారు అనే సంకేతాలు అన్నమాట. కొన్ని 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 రూపాలలో అయితే మనకి చూపిస్తూ ఉంటుంది. సో మీరు ఒకసారి పూర్తిగా మంచిగా క్లుప్తంగా గమనించండి. చూస్తున్నారు కదా, ఐస్ ఓపెన్ చేసినట్టు ఎలా కనిపిస్తుందో. అసలు యాక్చువల్గా ఆ ఐడల్ సిల్వర్ కనుక అసలు మనకు అంత ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ తెలియదు అనమాట. బట్ పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇలా జూమ్ చేసి చూస్తే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. బిఫోర్ అయితే చూడండి కంపల్సరీగా ఇలా అయితే అసలు అనిపించదనమాట. సో నేనైతే ఇదొక అమ్మవారి దీవెనగా నేనైతే భావిస్తున్నాను. సో ఇదండి విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.